మేడం, మేము ఎవ్రీడే ఫైల్ కోసం కే షీట్ కోసం అడిగినాం మేడం. అడిగితే వాళ్ళ నిర్లక్ష్యం వల్ల తప్పు లేనిది మాకు కే షీట్ మిగతా పేషెంట్లతోని సిస్టర్ల దగ్గర ఎందుకు పెట్టలేదు, అట్లా అనుమానం ఉంది మేడం. 5 రోజులు ఐసీయూలో ఉంచుతామమ్మా, పేషెంట్ సీరియస్ ఉంది అని చెప్పిన వాళ్ళు తెల్లారే జనరల్ వార్డుకు ఎందుకు మార్చిండ్లు? మేము హెల్దీగా తీసుకొచ్చిన మా పాప ప్రెగ్నెన్సీతో నుండి కూడా నడుచుకుంటూనే వచ్చింది కదా. అట్లా వచ్చిన హెల్దీ బేబీ మీరు టెస్టులు చేసినప్పుడు మీరే సర్జరీ చేస్తాం, హెల్దీగా ఉన్నది తల్లి పిల్ల అని చెప్పిన వాళ్ళు మీరు మీ నిర్లక్ష్యం వల్ల ప్రాణం పోడగొట్టి మీరు హడావిడి ఆపరేషన్ చేసి మీ టైం సెన్స్ కరెక్ట్ లేక మీకు టైం కుదరకనో ఎట్లనో తెలియదు, ఆమెకు పెయిన్స్ తగ్గే ఇంజక్షన్ ఇచ్చినామని చెప్పి ఆమెను అర్ధరాత్రి హడావిడిగా మీరు ఆపరేషన్ థియేటర్లకు ఎందుకు తీసుకుపోయిన్లు? ఈ హడావిడి ఆపరేషన్ చేయవలసి ఎందుకు వచ్చింది?
ఈ ఆపరేషన్ ఏదో వచ్చిన రోజే చేస్తే ఈ బాధలు ఉండకపోవు కదా.
వచ్చిన టైంకే వస్తే మాకు ఈ బాధ ఉండకపోవు కదా మేడం. మాకు బంగారం లాంటి పాప ఎట్లా వస్తుంది మేడం? అది కన్న తల్లికి తెలుస్తుంది బాధ. ఇప్పుడు ఆ తల్లికి మేము ఏం సమాధానం చెప్తాం మేడం? ఇప్పుడు ఆ తల్లికి తెలియదు, బాక్స్లో పెట్టినామని చెప్పినాం.
పిల్లలు లేని వాళ్ళకి ఆ బాధ తెలుస్తుంది అమ్మా, 9 నెలలు మోసిన వాళ్ళకి తెలుస్తుంది కదా.
తెలుస్తుంది కదా మేడం. ఎట్లా ఎట్లా ఎంత అనుభవిస్తాను మేడం మేము. ఇప్పుడు 10 రోజుల నుండి మాకు తెలుసు ఆ పెయిన్ ఏందో. ఇప్పుడు ఆ తల్లికి మేము ఏం సమాధానం చెప్పాలి మేడం? వాళ్ళకు న్యాయం జరగాలి మేడం, ఆ తల్లిదండ్రులకు న్యాయం జరగాలి. మేము కోరుకునేది అది.
అసలు ఇప్పుడు ఆమె కనీసం తల్లన్నా సేఫ్గా ఉందా లోపల?
అది కూడా వాళ్ళు ఇప్పుడు సేఫ్ అని చెప్తున్నారు మేడం. ఇక వాళ్ళు సేఫ్ అని చెప్తున్నారు. కాదంటే మాకు డౌట్ ఎట్లా వచ్చింది ఆమె సేఫ్ అని అంటే, జనరల్ వార్డులో ఐసీయూలో 5 రోజులు 6 రోజులు ఉంచి మా కండిషన్లో మేము చూస్తామన్న వాళ్ళు తెల్లారే ఎందుకు జనరల్ వార్డుకు మార్చిల్లు అంటే మమ్మల్ని భయపెట్టడానికే కదా మీరు డ్రామా ప్లే చేసిందని మాకు ఖచ్చితంగా అనుమానం ఉంది మేడం. ఇది ఖచ్చితంగా డాక్టర్ల నిర్లక్ష్యమే మేడం. మేము వచ్చినప్పుడు పాపను మాకు ఇవ్వడానికి కూడా వాళ్ళు సంతకాలు తీసుకుంటా అంటే మీ నిర్లక్ష్యం వల్ల పాప చనిపోయింది కాబట్టి మేము ఏ సంతకం పెట్టామని అనగానే వాళ్ళు పాపను మా చేతిలో పెట్టిల్లు మేడం. అక్కడ ఒక అర్థమవుతుంది మనకు, వాళ్ళ నిర్లక్ష్యం అని మనకు అర్థమవుతుంది కదా. మేము పాపను మీరు సంతకం పెట్టండి, మీకు పాపను ఇయ్యమమ్మా అని ఫస్ట్ అన్నారు. ఫస్ట్ ఒక గంట 2 గంటలు అన్నారు. అన్నాక మేము అన్నాం కదా, మేము సంతకం పెడితే మేము పొరపాట్లు పడతాం సార్, మీ నిర్లక్ష్యం వల్ల బేబీ చనిపోయింది కాబట్టి మీ సంతకం పెట్టాం అని అన్నాం. అన్న తర్వాత వాళ్ళు ఒక ఫోటో తీసుకున్నారు, బేబీని ఇచ్చేసిండ్రు. మీ తప్పిదం లేనిది మీరు అంత తొందరగా బేబీని ఎందుకు ఇస్తారు చెప్పండి? అది అనుమానం అయితే మాకు బాగా ఉంది మేడం. వాళ్ళ నిర్లక్ష్యం వల్లనే బేబీ చనిపోయింది మేడం. మేము వచ్చిన టైంకి 20 తారీఖు మేడం.
అంటే 21వ తారీఖు మీరు వచ్చారు, ఇక్కడ మీకు డౌట్ వచ్చినప్పుడు కనీసం వేరే హాస్పిటల్ కన్నా చేంజ్ చేయాల్సింది కదా.
లేదు మేడం, మనకు అట్లా తెలియదు కదా మేడం. ఇక్కడనే మెడిసిన్ వాడినాం కదా మనం. ఆమె పేషెంట్ పరిస్థితి ఇప్పుడు మనం వేరే హాస్పిటల్కి వెళ్ళలేము, ఎందుకంటే మెడిసిన్ వాడిన దాంట్లోనే మనకు పేషెంట్ కండిషన్ తెలుస్తుంది, వాళ్ళకే తెలుస్తుంది కాబట్టి వాళ్ళైతేనే జాగ్రత్తగా చూసుకుంటారు అని మనం ఈ హాస్పిటల్లో మెడిసిన్ వాడి ఇంకో హాస్పిటల్ పోతే కూడా వాళ్ళు అడుగుతారు కదా, మీరు ఏ హాస్పిటల్లో వాడిల్లమ్మా, ఇవన్నీ మళ్ళీ ఇక్కడ ఎందుకు వచ్చిల్లు అని అడుగుతారు. అందుకోసమనే మనం పేషెంట్ గురించి పూర్తి వివరాలు తెలుస్తాయి కాబట్టి మాకు సీరియస్ అని చెప్పకుండా అడ్మిట్ చేసుకున్నారు కదా మేడం.
సర్జరీ చేస్తా అని అడ్మిట్ చేసుకున్నాక వాళ్ళకు తీరిక లేకనో ఎట్లనో తెలియక వాళ్ళు ఇంజక్షన్ వేస్తే ఆ రియాక్షన్ వల్ల బేబీ చనిపోయి ఎట్లయిందో మాకు తెలియదు కదా మేడం.
ఆపరేషన్ కోసమన్నా లేకపోతే నార్మల్ డెలివరీకి ఓవర్ డోస్ వల్లనో లేకపోతే కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల కూడా బేబీ మీద ఎఫెక్షన్ ఉంటుంది కదా.
ఉంటుంది కదా మేడం.
ఆ ఎఫర్ట్ అనేది మెడిసిన్ అనేది బేబీ మీద పడుతుంది కదా.
అదే అంటాను మేము అదే అంటున్నాం మేడం. మేము అన్నాం సర్జరీకి పోయేటప్పుడు సంతకం తీసుకున్నారు, ఖాళీ పేపర్ మీద సంతకం తీసుకున్నారు. దాని మీద ఏమేమి రాసుకున్నారో రాసుకోవాలని కూడా అనుకున్నాం మేము. ఎందుకంటే మేము తీసుకొచ్చిన టైం ఉంటుంది, మీరు సర్జరీకి తీసుకుపోయిన టైం సీసీ ఫుటేజ్ అయితే అబద్ధం కదా మేడం.
సీసీ కెమెరా బయట తీస్తే అన్ని బయటకు వస్తాయి కదా
అదే ఆ న్యాయం ఎట్లాగో న్యాయం జరుగుతుంది అనే నమ్మకం కొద్దీ మేము ఇన్ని రోజులు ఉన్నాం మేడం.
అంటే అసలు కనీసం పోలీసులకి మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చారా? కేసు పెట్టారా? మరి పెడతారా? అసలు వాళ్ళు రెస్పాన్స్ ఇచ్చారా? ఏంది
అదే మేడం మాట్లాడతా అన్నది కాబట్టి మేము అవకాశం ఇద్దాం అనుకున్నాం మేడం. మాట్లాడకుండా
వచ్చారా అసలు ఇప్పటివరకు ఎవరైనా బయటకు వచ్చి ఇక్కడ మీరు కూర్చొని ఇది చేస్తున్నారు ఇప్పటివరకు?
రాలేదు మేడం, రాలేదు. మాకు మాట్లాడడానికి అవకాశం ఇచ్చింది మేడం. ఇచ్చినాక వాళ్ళ మేము వేసే క్వశ్చన్లకు ఆమె దగ్గర సమాధానం లేదు మేడం. ఆమె దగ్గర సమాధానం సంధ్యారాణి మేడం, సంధ్యారాణి పేరు ఉందనే మేము ఇళ్ళకి వచ్చినాం మేడం.
ఎవరు డాక్టర్ పేరు ఏంటంటే సంధ్యారాణి మేడం, మంచి పేరు ఉంది కదా ఆమెకి ఇక్కడ.
పేరు ఉంది అనే ఆ ఇళ్ళకి వచ్చినాం. కానీ ఇట్లాంటివి జరుగుతున్నాయి. కానీ అందరూ భయపడి వాళ్ళ వాళ్ళ తర్వాత ఏం జరుగుతుందో అని భయపడి బయటికి రాలేకపోయిల్లు మేడం. అది మాకు తర్వాత తర్వాత మేము స్టేటస్లు పెట్టుకున్నాం మేడం. పెట్టుకుంటాయో పలానా హాస్పిటల్ మేము పోతే కూడా ఇట్లా జరిగింది అని మళ్ళీ మాకు ఫోన్లు వచ్చేపటికే ఆ భయానికి ఏం జరుగుతుందో అని భయానికి రాలే మేడం.
కానీ కొంతమంది భయానికి బయటికి రాలేదు.
మేమైతే నష్టపోయినాం కాబట్టి మేము బయటకు వచ్చినాం మేడం ధైర్యంగా. ఎందుకంటే ఆమె నిర్లక్ష్యం మాకు కంటికి గడవడ్డది కాబట్టి మేము వచ్చినాం మేడం.
ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు ఫైనల్గా? ఇప్పుడు
మాకు న్యాయం జరగాలి మేడం. బేబీ చనిపోయింది కాబట్టి ఆ బేబీని తీసుకొచ్చిస్తారా?
మేము వచ్చిన టైంకి ఆపరేషన్ చేస్తే మాకు బేబీ ప్రాణాలతో ఉండు.
మాకు బేబీ వచ్చు కదా. ఇప్పుడు ఒక బేబీని కనాలంటే తల్లి ఎంత అవస్థ పడుతుంది మేడం, ఎంత ఖర్చు అయితే వస్తుంది.
నువ్వు
బేబీ బట్టిగానే వస్తుందా?
మేడం ఇంకొకటి, ఆపరేషన్కు సంబంధించిన ఫైల్లో వాళ్ళు ఒక కేర్ షీట్ ఇస్తారు కదా, అందులో సంతకాలు నాతో తీసుకున్నది, అంతటితో అయిపోయింది కదా. మళ్ళీ ఆపరేషన్కు పోయి వచ్చినాక వాళ్ళ భర్తతో తీసుకున్నదట. అది ఎందుకు తీసుకున్నారు? అంటే మీ ఇష్టం వచ్చినట్టు రాసుకోవడానికే కదా. ఆల్రెడీ నేను సంతకాలు పెట్టినా, మీరు ఆపరేషన్ చేస్తానన్నారు, సంతకాలు పెట్టినా అంతవరకే ఉండాలి కదా. మళ్ళీ తర్వాత వాళ్ళ భర్తతో ఎందుకు తీసుకున్నారు?
మళ్ళా అవి పైలు దాచుకున్నారు.
చూస్తున్నారు కదా, 20వ తారీఖు 21వ తారీఖు దాదాపు ఇక్కడికి వచ్చిన పేషెంట్ నొప్పులతో కానివ్వండి ఇక్కడికి వచ్చింది. తనకి నార్మల్ డెలివరీ అవుతుందని చెప్పింది వాళ్ళే. లేదు మళ్ళీ ఒక వారం తర్వాత నొప్పులు రావట్లేదు, లేకపోతే బేబీకి ఇబ్బంది అవుతుంది, సిజేరియన్ చేయాలి అంటూ సి సెక్షన్ తీసుకెళ్ళింది కూడా వాళ్ళే. ఇన్ని రోజులు అసలు ఎందుకు ఉంచుకోవాలి? ఈ రోజు వాళ్ళు చెప్పినట్టుగా వచ్చిన రోజే వెంటనే అక్కడికి ఆపరేషన్ చేస్తుంటే వాళ్ళు ఆపరేషన్ చేయమని కూడా చెప్పిండ్రని వాళ్ళే చెప్తున్నారు. చెప్పినప్పుడు మీరు హాస్పిటల్లో ఆపరేషన్ చేయడానికి ఏమైంది? ఆ రోజు చేయకుండా మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత చేసి ఇటు బేబీని పోగొట్టుకునేలా చేశారు. అక్కడ తల్లికి కూడా ఇంకొక ఆపరేషన్ చేయాల్సింది ఉంది, తనకు చేయించకుండా వాళ్ళ భర్తకు చేయించుకోమని చెప్తున్నారు. ఇన్ని రోజుల తర్వాత కూడా వీళ్ళకి ఇప్పటికి కూడా న్యాయం జరగట్లేదు. కనీసం బయటకు వచ్చి ఇప్పటి వరకు సమాధానం చెప్పిన వాళ్ళు లేరు. అసలు ఆ బేబీ ఎట్లా చనిపోయింది, రీజన్ ఏంది, కనీసం మనకు ఆ రిపోర్ట్స్ అయినా వచ్చి ఉంటే తెలిసేది కదా. ఏదీ లేకుండా ఇప్పుడు వీళ్ళ దగ్గర ఉన్నటువంటి రిపోర్ట్స్ని కూడా తారుమారు చేయడానికి వేరే వాళ్ళ తన భర్త సంతకం తీసుకున్నారు. మొదట సంతకం పెట్టినది కాకుండా తర్వాత ఆపరేషన్ తర్వాత మళ్ళీ వీళ్ళు సంతకం చేయించుకున్నారు అన్నారు. దేనికి సంతకం? ఎవరైనా ఒకళ్ళు ఆపరేషన్కి వెళ్ళేటప్పుడు భర్తనో గార్డియనో పేరెంట్స్ ఎవరో ఒకళ్ళు పెడతారు. వాళ్ళు పెట్టిన తర్వాత మళ్ళీ ఆపరేషన్ అయిన తర్వాత ఇంకోసారి భర్తతో ఎందుకు పెట్టించుకోవాలి? ఇదంతా ఏం జరుగుతుంది అసలు? ఇక్కడ ప్రస్తుతం మనం హాస్పిటల్ ముందున్నాం. ఇక్కడ పోలీసులు కానివ్వండి వాళ్ళందరూ వచ్చారు, మనం చూడొచ్చు. ఇక్కడ సంధ్యారాణి మేడం అంటే కూడా పిల్లలు కానీ వాళ్ళకి కానివ్వండి, పిల్లలు ఉన్నటువంటి మహిళలు ఎంతో మందికి కూడా కావాలనుకునే వాళ్ళకి చాలా నమ్మకంగా ఉండేటువంటి హాస్పిటల్ నయీం నగర్లోని లక్ష్మీ నరసింహ హాస్పిటల్. సంధ్యారాణి మేడం పేరు చెప్తే తెలియని వాళ్ళు కూడా లేరు. అలాంటి హాస్పిటల్లో ఈరోజు ఇంత అన్యాయం జరిగింది. చాలా మందికి అయింది కానీ బయటికి రాలేదు. మాకు న్యాయం జరగాలి అంటూ కూడా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. లోపల ఉన్న పరిస్థితి కూడా ఎట్లుందనో ఏమో, అంత సీరియస్గా ఉన్నప్పుడు అక్కడ ఉంచకుండా మళ్ళీ జనరల్ వార్డుకి ఎందుకు మార్చారు? ఇలా ఎన్నో క్వశ్చన్స్ బంధువుల్లో ఉన్నాయి. వాస్తవానికి కూడా వాళ్ళు వచ్చిన టైమింగ్ సీసీ ఫుటేజ్ తీసినా అప్పటి వరకు ఇప్పటి వరకు జరిగిందంతా కూడా బయటకు వస్తుంది. వాళ్ళ ఎంటర్ అయిన టైము ఇక్కడికి వచ్చింది, వాళ్ళు సి సెక్షన్లో తీసుకెళ్ళింది కానివ్వండి, ఆ పేషెంట్ ఉన్నది కానివ్వండి, అలానే ఆమె హార్ట్ బీటు ఇదంతా కూడా రిపోర్ట్స్ అనేది ఫుల్ ఫేజ్గా బయటకు వస్తే అసలు నిజాలు బయటకు వస్తాయి. కానీ అసలు ఇక్కడ వీళ్ళకి న్యాయం జరుగుతుందా, నిజంగా కూడా ఏం జరుగుతుందో ఏంటన్నది అయితే వేచి చూడాలి. మనం ప్రస్తుతానికైతే హాస్పిటల్ దగ్గర ఉన్నాం. ఇక్కడికి ఆల్రెడీ పోలీసులు కూడా రావడం జరిగింది. వాళ్ళు మాట్లాడడానికి ప్రయత్నిస్తున్నాం కానీ మా క్వశ్చన్స్ దేనికి వాళ్ళకి ఆన్సర్ లేదని చెప్తున్నారు. ఒకసారి హాస్పిటల్ లోపలికి వెళ్ళి మాట్లాడే ప్రయత్నం చేద్దాం.